అదే, అదే. అయ్యో, ఓకే. పుష్పాంజలిం సమర్పయామి. ఆత్ర నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రనశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవః. త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. లక్ష లక్ష ఆపదామపహర్తారం పూజయామి, నాటయామి, దర్పం దర్శయామి, గీతం స్థాపయామి, పుష్పాలికాన్నారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్త రాజ్యోపచార, దైవోపచార, భక్త్యోపచార, ఇష్టోపచార పూజనేన భగవాన్ సర్వాత్మా శ్రీ అభయాంజనేయ స్వామి దేవతా పూజిత సుప్రసన్నో వరదో భవతు. చతుస్సాగరపర్యంతాం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యజ్ఞం సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. హరి ఓం.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ. శంకర్ స్వామి, గురుస్వామి స్వామి.
శక్తి వచ్చిందా స్వామి?
ఇక్కడ మన స్వామి, భూస్వామి స్వామి పిలుస్తున్నాడు. స్వామి.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. బోధన్ పట్టణంలో ఇక్కడ చావడి దగ్గర నడిహూర హనుమాన్ మనకు 2వ తారీఖు, గత నెల 2వ తారీఖు ప్రతిష్టాపన జరిగింది. ఈ ప్రతిష్టాపన పురస్కరించుకొని మనకు శ్రీ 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 విద్యారణ్య స్వాముల వారి యొక్క చేతుల ద్వారా ప్రతిష్టాపన మహోత్సవము ఘనంగా జరుపుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఈ రోజు వరకు రెండో శనివారం, మూడో శనివారం ఘనంగా పూజలు అందుకుంటున్నారు స్వామివారు. అందరు భక్తులు కూడా సహకరిస్తున్నారు, భక్తులు వస్తున్నారు, దర్శనానికి వస్తున్నారు, దర్శనానికి వస్తున్నారు భక్తులు.
ఇందులో భాగంగానే మొదటి శనివారం, ఇప్పుడు శనివారం నుంచి అన్నదాన మహోత్సవం ప్రారంభం చేశాము. భక్తులందరూ సహకరించి అన్నదాన మహోత్సవాన్ని కూడా అందరూ సహకరించారు. స్వాములు, దీక్షపరులు, హనుమాన్ దీక్ష స్వీకరించిన స్వాములు కూడా ఇక్కడ వచ్చి ఆ సేవలు అందుకొని అభయాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది అన్నదానంలో పాల్గొంటున్నారు. కావున ఈ రోజు నుంచి ప్రతి శనివారం ఉదయాన్నే 6 గంటలకు స్వామివారి యొక్క మూల విరాట్కి మహా అభిషేకము, తదనంతరం పూజ, హారతి, మంత్రపుష్పము, తర్వాత భక్తులు తీర్థప్రసాద వినియోగం, తర్వాత 1 గంటకు అన్నదాన మహోత్సవం. ఇలా అన్నదానంలో పాల్గొనే వాళ్ళు వచ్చి ఆ అన్నదానంలో కావాల్సిన అన్ని సమకూరుస్తున్నారు. ఇట్లా ప్రతి శనివారం కూడా అన్నదానం ఉంటుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకొని ఆ అభయాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.